ఎక్కడో దూరంగా వచ్చి ఉంటూ చదువుకుంటూనే ఉన్నాము. నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగము లేదు. పోయినా మా వయసు తిరిగి వస్తుందా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఏవేవో పథకాలు అంటారు, డబ్బులు పనిచేస్తే సరిపోతుందా? దేశం బాగుపడుతుందా? రాష్ట్రం బాగుపడుతుందా? అసలు ఎలక్షన్ల టైం అన్నా వస్తుంది కదా, ఎలక్షన్ల టైంలో ఇంటింటికి వెళ్ళి డిఏ ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడగాలంటే మీకు అసలు మనసు ఎలా వస్తుంది? ఏమని అడుగుతారు మీరు ఓట్లు వేయమంటే? మొత్తం ఇంతమంది నిరుద్యోగ యువత ఓన్లీ డిఎస్సి కోసమే తిండి తిప్పలు మానేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఫ్యూచర్ లో బాగు పెట్టాల్సిన ఒక పిల్లలని మేమే రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. మేము మా బాధ ఎవరికి చెప్పుకోవాలి అసలు? వెంటనే మీరు వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తే ఎస్జిటి పోస్టులు చాలా ఉంటాయి. ఆ ఎస్జిటి పోస్టులు ఖచ్చితంగా మాకు మా జిల్లాకు ఖచ్చితంగా రావాల్సింది. నాలుగు నాలుగే నాలుగు ఎస్జిటి ఉద్యోగాలు అంటే ఎవరి కోసం రాయాలి, ఎందుకోసం రావాలి రాయాలి? రేపు పొద్దున మా టీచర్స్ కానీ మా పేరెంట్స్ కానీ సమాజం కానీ అడిగే క్వశ్చన్లకు ఎవరు బాధ్యత వహిస్తారు?